శ్రీరామనవమిని పురస్కరించుకుని పట్టణంలోని ఆదర్శ తులసి నగర్లో వెలిసిన శ్రీ వరసిద్ధి వినాయక దేవాలయంలో సీతారాముల కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. ఆదివారం కాలనీలోని హిందూ ఉత్సవ కేంద్ర సమితి అధ్యక్షులు నరహరి, కార్యదర్శి రవికాంత్, సభ్యులు మహేష్, నాగిశెట్టి కృష్ణకుమార్ ఆధ్వర్యంలో సీతారామ కళ్యాణ మహోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈ సంవత్సరం కూడా సీతారాముల కళ్యాణ మహోత్సవం ఘనంగా నిర్వహించడం జరిగిందని తెలిపారు. ఈ ప్రాంతంలో కాకుండా లోక కళ్యాణం కోసం నిర్వహించే ప్రతి కార్యక్రమాన్ని కాలనీలో దిగ్విజయంగా చేస్తామని తెలిపారు. ఇందుకు సహకరిస్తున్న కాలనీ వాసులకు అందరికీ ధన్యవాదాలు తెలిపారు. మరోవైపు కాలనీలో నిర్వహించిన సీతారాముల కళ్యాణానికి మాజీ ఎమ్మెల్యే పైలట్ రోహిత్ రెడ్డి హాజరై కళ్యాణంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా రోహిత్ రెడ్డి మాట్లాడుతూ కాలనీలో ఐకమత్యంగా ఉండి ఈ కార్యక్రమాన్ని ఆదర్శ తులసినగర్లో ఘనంగా నిర్వహిస్తారని కొనియాడారు. సీతారాముల కళ్యాణ మహోత్సవం నిర్వహించడం ద్వారా లోక కళ్యాణానికి తోడ్పడడం అని అన్నారు. ఈ కార్యక్రమంలో అందరూ భాగస్వామ్యాన్ని అభినందించారు. అలాగే రాజకీయ పార్టీ నాయకులకు కూడా కళ్యాణంలో పాల్గొన్నారు.
బలరాముడు మన బలమై ఉండగా ఇలలో ఎదుకుల ముందు దయించిన బలరాముడు మన బలమై ఉండగా కృష్ణుడు మనపై కృపతోనుండగా తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు తక్కువేమి మనగా తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు తక్కువేమి మనకు.
గారికి కార్యకర్తలు సన్మానం చేస్తారు కాబట్టి రంజిత్ గారు ఎక్కడున్నా కార్యకర్తలు వారికి సన్మానం చేయాలి. రవి గారు ధన్యవాదాలు తెలుపుతున్నాం. మన దేవాలయానికి అన్ని వారికి భగవంతుడు ఎల్లవేళలా ఆశీర్వాదము ఇవ్వాలనేటటువంటి ఆలోచనతోటి కార్యకర్తలు అందరం కూడా కోరుకుంటున్నాం. ప్రేమతోటి అందరూ కూడా చిత్రములు బంధించుకోవాలి.
టీవీలో పడింది, నేను ఏం చేయాలి నాకు?
కార్యకర్తలు ఎవరైనా ఉంటే జై శ్రీరామ్.
తులసినగర్ కాలనీ ఆధ్వర్యంలో ఈరోజు శ్రీరామనవమి సందర్భంగా ఇక్కడ స్థానిక వరసిద్ధి వినాయక మందిరం యొక్క ప్రాంగణంలో ఎప్పటిలాగే శ్రీ సీతారామచంద్రుల వారి కళ్యాణ మహోత్సవాన్ని అంగరంగ వైభవంగా జరిపించడం జరిగింది. ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున తాండూరు పట్టణంలోని అన్ని ప్రాంతాల నుంచి ఇక్కడికి వచ్చి స్వామివారి కళ్యాణాన్ని వీక్షించి వారు దర్శనం చేసుకొని ఇక్కడ భగవత్ ప్రసాదాన్ని స్వీకరించారు. సుమారుగా రెండు వేల ఐదు వందల మంది భక్తులు ఈరోజు ఇక్కడ స్వామివారిని దర్శనం చేసుకొని వారు ఆ భగవంతుని ఆశీర్వాదాన్ని అందరూ కూడా పొందారు. ఈ కార్యక్రమాలు ఇక ముందు కూడా ఇలాగే కొనసాగుతాయని చెప్పేసి ఆ స్వామివారి ఆశీర్వాదం మాకెప్పుడు ఎల్లవేళలా తాండూరు పట్టణ ప్రజలందరికీ ఉండాలని చెప్పేసి కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.
హిందూ ఉత్సవ కమిటీ శ్రీ వరసిద్ధి వినాయక టెంపుల్ దగ్గర ఆదర్శ తులసి నగర్ ప్రాంగణంలో ఇక్కడ జరుగుతున్న ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని విజయవంతం చేయడం అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే ఇక్కడ వచ్చిన భక్తులందరూ కూడా స్వామివారి కళ్యాణం వీక్షించి మరి వారి ఆశీస్సులు పొందడం జరిగింది. మరి ఇదే విధంగా ప్రతి సంవత్సరం కూడా అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని ఇలాగే విజయవంతం చేయాలని కోరుకుంటూ సహకరించిన అందరికీ, అంటే కాలనీ వాసులకు కానీ మరియు కార్యకర్తలకు కానీ మరి హిందూ ఉత్సవ సమితి మరియు అన్ని సమితి వాళ్ళకు కూడా మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మరి ఇలాగే ఈ ఉత్సవ సమితిలో మరి ఎన్ని పండుగలకు మీ అందరూ కూడా సహకరించాలని కోరుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
అంగరంగ వైభవంగా మరి ఈరోజు కాలనీ వాసులు అందరూ కూడా పెద్దలు పెద్ద చిన్న అని తేడా లేకుండా ప్రతి ఒక్కరూ కుటుంబ సమేతంగా ఇక్కడ ఆ రాముల వారి కళ్యాణాన్ని చూడడానికి, అదేవిధంగా ఆశీర్వాదం తీసుకోవడానికి వచ్చి ఇక్కడ బ్రహ్మాండంగా ఇక్కడ చేస్తున్నారు. మరి కమిటీ సభ్యులకు ముఖ్యంగా నేను వాళ్ళకు కంగ్రాచులేషన్స్ ఇస్తాను, శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. చాలా చక్కటి ఏర్పాట్లు చేసి అన్ని విధాలుగా చాలా బాగా చేసినారు. నేను వాళ్లకు మొత్తం ప్రజలందరి తరఫున ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఆ రాముల వారిని విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మరి అందరూ కూడా తాండూరు నియోజకవర్గంలో ప్రతి ఒక్కరు కూడా సుఖ సంతోషాలతో, ఆయుర ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో అందరూ కూడా బాగుండే విధంగా ఆ భగవంతుని దీవెనలు అందరిపైన ఉండాలని చెప్పి ఆ భగవంతుని ప్రార్థిస్తూ, అదేవిధంగా మంచి వర్షాలు పడి మంచి పంటలు పండి రైతులందరూ కూడా సంతోషంగా ఉండే విధంగా, అదేవిధంగా పిల్లలకు మంచి చదువు వచ్చి నిరుద్యోగ యువతకు ఉద్యోగావకాశాలు వచ్చే విధంగా, ప్రతి ఒక్కరి వృత్తిలో ఎవరి వృత్తిలో వారు అభ్యున్నతి చెందే విధంగా, వ్యాపారాలు అందరూ సంస్థలు కూడా మంచి వ్యాపారాలు జరిగే విధంగా ఆ భగవంతుని దీవెనలు ఉండాలని చెప్పి ఆ భగవంతుని ప్రార్థిస్తూ, మరి తాండూరు ప్రాంతం కూడా అన్ని విధాలుగా అన్ని రంగాలలో మంచి అభివృద్ధి చెందాలని చెప్పి ఆ భగవంతుని ప్రార్థిస్తూ, మళ్ళీ ఒక్కసారి ప్రతి ఒక్కరికి కూడా శ్రీ శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేస్తూ జై శ్రీ.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.